Hi hello, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. ఈరోజు నేను మా L G eight kgs washing machine tub clean ఎలా చేశానో మీతో షేర్ చేసుకుందామని వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే పెట్టానండి. ఎవరికి ముందు ఏం తెలియదు కదండి, అలాగే నాకైతే ఏం తెలీదు. తర్వాత తర్వాతే తెలిసింది ఎలా క్లీన్ చేయాలి ఏంటి అన్నది. సో ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో పెట్టానండి. మా వారు ఈ బాక్స్ని అయితే తీసుకొచ్చారండి. ఆ బాక్స్లో త్రీ ప్యాకెట్స్ ఉంటాయి. టబ్ క్లీనింగ్ అని ఒక బాక్స్లో త్రీ ప్యాకెట్స్ ఉన్నాయి. ఆ ప్యాకెట్స్ త్రీ మంత్స్కి ఒక ప్యాకెట్ యూజ్ చేయాలంటండి. నేనైతే టూ మంత్స్కే వేసేసాను. ఎందుకంటే మాకు బట్టలు వేసినప్పుడల్లా వైట్గా డస్ట్ పట్టినట్టు అయిపోతుంది. సో ఇంకా ఇంకా డస్ట్ కానీ పట్టేసిందేమో టబ్ క్లీన్ చేసుకోవాలి అని చెప్పారు కదా. ఇప్పటికే చాలా రోజులైంది నేను వాషింగ్ మిషన్ స్టార్ట్ చేసి చాలా బట్టలు అయితే వేస్తున్నాను. అందుకని ఇంక ఇలా డస్ట్ కానీ పడుతుందేమో అని చెప్పేసి ఇంకా నేనైతే టూ మంత్స్కే టబ్ క్లీన్ చేద్దామని అనుకున్నానండి. ఇంకొకటి ఏంటంటే అండి, మనం వాషింగ్ మిషన్ బిగించుకున్నప్పుడు ఫిల్టర్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి ట్యాప్కి. ఆ ఫిల్టర్ పెట్టుకోకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మేమైతే అలాగే ఫేస్ చేసామండి. లోపలికి డస్ట్ వెళ్ళిపోయి వాటర్ ఫోర్స్గా వెళ్ళేది కాదు, ఎంతసేపు అయినా వాష్ అవ్వేవి కావు. ఏంటి అని చూస్తే వాటర్ అయితే ఫోర్స్గా రావట్లేదని చెప్పారు. సో మేమేం చేసామంటే ఫిల్టర్ పెట్టించుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ ఫోర్స్గా వెళ్తుందండి. వాషింగ్ మిషన్ కూడా వెనకాల చిన్న నెట్ లాంటిది చిన్న క్యాప్ ఇస్తారు, అది వాష్ చేసి పెట్టుకుని మళ్ళీ పెట్టుకున్న తర్వాత అప్పుడైతే ఫోర్స్గా వెళ్తుందండి వాటరు. ఆ ఫిల్టర్ కూడా మీ వాటర్ మంచివే అయితే అట్లానే ఉంచేసుకోవచ్చు. లేదు మా వాటర్కి ఎప్పటికప్పుడు డస్ట్ ఉంటుంది అని అని అనుకుంటే తీసుకుని ఎప్పటికప్పుడు వాష్ చేసుకుని మళ్ళీ ట్యాప్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే బాక్స్ ఓపెన్ చేస్తే ఒక ప్యాకెట్ తీసానండి నేను. ఒక ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఆ ప్యాకెట్ అక్కడ వాషింగ్ మిషన్లో డిటర్జెంట్ లిక్విడ్ వేసుకుని ఒక బాక్స్ లాంటిది ఉంటుంది లోపలికి, అది బయటకు తీసి అందులో అయినా వేసుకోవచ్చు, లేకపోతే మామూలు డైరెక్ట్ టబ్లో అయినా వేసేయచ్చండి. నేనైతే రెండు చోట్ల వేసాను, ఎందుకంటే బాగా వాష్ అవుతుందని చెప్పేసి అక్కడ కొంచెం వేసాను, ఇంక లోపల కూడా కొంచెం వేసాను. వేసిన తర్వాత పవర్ బటన్ ఆన్ చేసిన తర్వాత వెంటనే ప్లే బటన్ అయితే ప్రెస్ చేయకూడదండి. ప్లే బటన్ ప్రెస్ చేసే ముందు మనం ఏం చేయాలంటే ప్రోగ్రామ్ టూకి వెళ్ళాలండి. ప్రోగ్రామ్ టూలో నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఫో నాలుగు ఆప్షన్స్లో మనకి లాస్ట్ది టబ్ క్లీనింగ్ అని ఉంటుందండి. అయితే మనం ఒకసారి బట్ నార్మల్గా ఉంటుంది ఆ బటను, తర్వాత రెండోసారి ప్రెస్ చేసిన తర్వాత ఎక్వరెస్ట్కి వెళ్తుంది, థర్డ్ మూడోసారి ప్రెస్ చేసిన తర్వాత ఫేవరెట్స్లోకి వెళ్తుంది, నాలుగోసారి ప్రెస్ చేసిన తర్వాత టబ్ క్లీనింగ్ లైట్ వెలుగుతుందండి. పొరపాటున నార్మల్లోకి వచ్చేస్తే మళ్ళీ ఇంకొక మూడు సార్లు నొక్కుంటే వన్ బై ఒకసారి ఒకసారి అలా నొక్కుంటే ఫోర్త్ టబ్ క్లీనింగ్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా స్టాప్ చేసేసి నొక్కడం. అప్పుడు ప్లే బటన్ ఆన్ చేసుకోవాలండి. ప్లే బటన్ ఆన్ చేసుకుంటే ఇంకా దానికి అది ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటుంది. టైం టూ మినిట్స్ ఆగి టైం తీసుకుంటుందండి. టైం అయితే one hour forty four minutes అయితే తీసుకుందండి ఇది వాష్ చేయడానికి. ఇంకా స్టార్ట్ చేసిందండి ప్రాసెస్, వాటర్ తీసుకోవడం. ఇంకా అలా దానికి అదే తీసుకుని దాని ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయిందండి.
ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. మామూలుగా అయితే బట్టలు వేసినప్పుడు forty five minutes fifty five minutes అలా తీసుకుంటుంది. కానీ టబ్ క్లీనింగ్ అయితే one and one hour forty four minutes తీసుకుంది. క్లీన్ నేనైతే ఇలా చేశానండి. నేను ఏమైనా మిస్టేక్స్ చేసుంటే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి, సెర్చ్ చేసుకుంటాను. Thank you for watching అండి. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. మీ రిలేటివ్స్లో ఎవరికైనా ఎల్జీ వాషింగ్ మిషన్ ఉంటే తెలియని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.
ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.